వివిధ రంగాలలో విశేష సేవలు అందించిన వారిని మరింత ప్రోత్సహించేందుకు వచ్చేనెల 21న ప్రైడ్ ఆఫ్ హైదరాబాద్ పేరిట బహుమతులను అందజేయనున్నట్లు నిర్వాహకురాలు వసుంధర తెలిపారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్బుల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఇందుకు సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వ శాఖలైన IT, tourism, భాషా సాంస్కృతిక శాఖల భాగస్వామ్యంతో అవార్డుల ప్రదానం కొనసాగుతుందని చెప్పారు. గత మూడేళ్లుగా కొనసాగుతున్న ఈ కార్యక్రమం ఈ ఏడాది టీ హబ్లో నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ ఏడాది 36 మందికి పైగా అవార్డులను అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రభుత్వ పెద్దలను ఆహ్వానించినట్లు చెప్పారు. కార్యక్రమం ద్వారా సమకూరే నిధులను దివ్యాంగ విద్యార్థులకు విద్యా బోధనకు ఖర్చు చేయనున్నట్లు తెలిపారు.
Weave Medias and founder of Gurtinpu Foundation. Weave Medias Gurtinpu Foundation మన Telangana government IT department, tourism, cultural department వారి సహకారంతో గత మూడేళ్లుగా వివిధ రంగాల్లో ఉన్న వ్యక్తులకు ప్రైడ్ ఆఫ్ హైదరాబాద్ అవార్డ్స్ ఇస్తూ వస్తున్నాము. ఇప్పటికీ దాదాపు 225 మందికి అవార్డ్స్ ఇచ్చాము. ఈ అవార్డ్స్ ద్వారా వచ్చిన అమౌంట్తో దాదాపు 75 మంది దివ్యాంగులకు మేము లైవ్లీహుడ్ అండ్ ఎంటర్ప్రెన్యూర్షిప్ ఆపర్చునిటీస్ కల్పించాం. ఈ సంవత్సరము నాలుగో సీజన్లోకి అడుగుపెట్టిన సందర్భంగా మేము ఈ ప్రెస్ మీట్ ఆర్గనైజ్ చేస్తున్నాము. ఈ సంవత్సరం మేము ప్యూర్లీ ఎంటర్ప్రెన్యూర్షిప్ రిలేటెడ్ అవార్డ్స్ ఇస్తున్నాము. అందులో స్టార్టప్స్, 3+ ఇయర్స్ ఏజ్ ఉన్న స్టార్టప్స్, 10+ ఇయర్స్ ఉన్న ఎంటర్ప్రెన్యూర్స్, అలాగే కాలేజెస్, బ్యాంకర్స్, ఇంక్యుబేటర్స్, అలాగే corporate companies, CSRs, other professional people like lawyers, doctors ఎవరైనా కావచ్చు. ఆరు కేటగిరీల్లో దాదాపు 36 అవార్డులు ఇస్తున్నాం. రెండు లైఫ్ టైం అచీవ్మెంట్లు, రెండు గ్లోబల్ ఎన్ఆర్ఐ అవార్డ్స్ ఇస్తున్నాం. అయితే ఈ అవార్డ్స్ ఇవ్వడమే కాకోకుండా మేము ఇంక్యుబేటర్ తోటి టైఅప్ అయి ఉన్నాం వివిధ సంస్థలతోటి, like Telangana digital employment exchange తోటి, టాస్క్ తోటి, అలాగే వివిధ రకాల గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ తోటి మేము టైఅప్ అయి ఉన్నాం. అక్కడ ఉన్న అవకాశాలని యువతకు అందించి వాళ్ళు జాబ్ సీకర్ అవ్వచ్చు లేదా జాబ్ ప్రొవైడర్ కావచ్చు. వాళ్ళు ఏదైనా ఐడియాతో వస్తే వాళ్ళకి సపోర్ట్ చేయాలని ఈ సంవత్సరం హైడియాథాన్ అనే స్టార్టప్ కాంపిటీషన్ని మేము ఆర్గనైజ్ చేస్తున్నాం. దీనికి ఎకో సిస్టమ్ పార్ట్నర్స్గా డీట్, టాస్క్ అండ్ వీహబ్ ఉందన్నమాట. అప్లికేషన్స్లో వచ్చిన వాళ్ళలో టాప్ 25 పీపుల్ని సెలెక్ట్ చేసి వాళ్ళకి ఫండింగ్ అవకాశాలు, అప్స్కిల్లింగ్, మెంటర్షిప్ ప్రొవైడ్ చేస్తాం. 1 ల్యాక్ ప్రైజ్ మనీ కూడా ఉంది. ఈ ఈవెంట్కి మాకు స్పాన్సర్స్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే మేము ఇండియాలో ఫస్ట్ ఇంక్లూజివ్ బిజినెస్ ఇంక్యుబేటర్ని స్టార్ట్ చేస్తున్నాం.